నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఇటీవల కాలంలో సంవత్సరానికి ఒకసారో ఆరు నెలలకు ఒకసారో మనం చూసుకుంటే భూమి అయితే కంపిస్తూ ఉంది. స్వల్ప భూకంపం అయితే కువైట్లో సంభవిస్తూ ఉంది. దీంతో కువైట్లోని శాస్త్రవేత్తలు కూడా ఇలా ఎందుకు జరుగుతూ ఉందని చెప్పి పరిశోధనలు మొదలుపెట్టారు. అలాగే కువైట్లో తాజాగా భూకంపం సంభవించినట్లు స్థానిక మీడియా పేర్కొంది. వివరాలేకి వెళితే కువైట్లోని ఈశాన్య ప్రాంతంలో బుధవారం రిక్టర్ స్కేలు పైన మూడు పాయింట్ ఐదు తీవ్రతతో భూకంపం సంభవించినట్లు Kuwait Institute for Scientific Research సెంటర్లోని కువైట్ నేషనల్ సిస్మిక్ నెట్వర్క్ ప్రకటించడం జరిగింది. ఈ భూకంపం కువైట్ కాలమాన ప్రకారం సరిగ్గా బుధవారం సాయంత్రం నాలుగు గంటల నలభై ఆరు నిమిషాలకు సంభవించిందని చెప్పి, అలాగే ఈ యొక్క భూకంపం భూగర్భంలోని భూమి లోపల ఆరు కిలోమీటర్ల లోతులో సంభవించినట్లు శాస్త్రవేత్తలు తెలిపారు. అలాగే మళ్ళీ మనం చూసుకుంటే సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు ప్రధాన భూకంపం సంభవించిన ప్రదేశంలోనే ఆరు కిలోమీటర్ల లోతులోనే రిక్టర్ స్కేలు పైన రెండు పాయింట్ రెండు తీవ్రతతో భూకంపం మళ్లీ వచ్చిందని చెప్పి, అలాగే అనంతరం మనం చూసుకుంటే ఎందుకు ఒకే ప్రదేశంలో రెండు సార్లు భూకంపం వచ్చాదని చెప్పేసి శాస్త్రవేత్తలు పరిశీలిస్తూ ఉన్నారు, పరిశోధనలు చేస్తూ ఉన్నారు. చాలా మంది కువైట్ లో ఉన్న ఎవరైతే ప్రవాసులు కానీ మన భారతీయులు ఉన్నారో ఈ యొక్క భూకంపాన్ని మీరు గమనించి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి అన్న. మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే రిక్టర్ స్కేలు పైన తీవ్రత ఆరు లేదా ఏడు వస్తే కానీ ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉందని చెప్పి, ప్రస్తుతానికి రిక్టర్ స్కేలు పైన భూకంప తీవ్రత మూడు పాయింట్ ఐదు మరియు రెండు పాయింట్ రెండుగా నమోదవడం వల్ల ఎటువంటి ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగలేదని చెప్పేసి, అలాగే ఈ యొక్క భూకంపాన్ని ఎవరైనా గుర్తించి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అలాగే ప్రజలు ఎవరూ భయపడవలసిన అవసరం లేదని చెప్పేసి కువైట్లోని శాస్త్రవేత్తలు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.